ఓం శ్రీ భద్రకాళే సర్వ ఆకర్షణ ఆకర్షణ హోం పట్ స్వాహ. ఇది చూడండి వశీకరణం. ఈ వశీకరణం అనేసి ఎవరు చేయాలంటే మన భార్య మన మాట వినప్పుడు, మన భర్త మన మాట వినప్పుడు, మనం ప్రేమించిన వారు మనతో దూరంగా ఉండడం, మనం కోరుకున్న వారు మనతో దూరంగా ఉండడం, అలాంటి వారికి మీరు మందు పెట్టలేక ఏం చేయలేకపోతే ఒకసారి ఫోటోల ద్వారాగా పేర్ల ద్వారాగా అఘోర వశీకరణం చేపియండి. తాంత్రిక వశీకరణం అండి. ఈ వశీకరణం ద్వారా మీరు ఇరవై నాలుగు గంటల నుంచి మూడే మూడు రోజుల్లో వారు మీరు కూర్చుంటే కూర్చుంటారు, లేదంటే లేస్తారు. ఈ పూజ ద్వారా పూజ వచ్చేసి మూడు రోజులు ఉంటుంది. ఈ పూజ తాంత్రిక పూజ అండి. ఈ పూజ మీ ఫోటోల ద్వారాగా, పేర్ల ద్వారాగా, వార వారి నక్షత్రం ద్వారా చేసే పూజ ఇది. పూజ ద్వారా వారు మీ పేరు ద్వారా వశీకరణం చేసి మిమ్మల్ని వారు ఎక్కడున్నా సరే మీ కాళ్ళ దగ్గర వచ్చేట్టు చేసి పెడతామండి. ఒకసారి గురువుగారిని సంప్రదించండి, మీ సమస్యను పరిష్కరించుకోండి. ఓం భద్రకాళి సర్వాకర్షణ పట్ స్వాహ చు పట్. ధన్యవాదాలండి.